ఆల్రెడీ బ్యాగులు మోసిన కేసు దగ్గర పడ్డది, ఆల్రెడీ సంచులు మోసిన కేసు దగ్గర పడ్డది. జులై పద్నాలుగు రేవంత్కి డెడ్ లైన్. కాంగ్రెస్ వాళ్ళు పండగ చేసుకుంటారట. కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, భట్టి విక్రమార్క రోజు పండగ చేసుకుంటారట. జులై పద్నాలుగు ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు లోపల పోతాడు, జైల్లోకి పోతాడు రేవంత్ రెడ్డి అని. ఎస్సీ ఎస్టీ బీసీ రిజర్వేషన్ ముట్టేది లేదు, ఎవ్వరు వచ్చాళ్ళకెళ్ళి తీసుకొని ముస్లింలకు ఇచ్చేది లేదు. ఇది భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ బతుకున్నంత కాలం ఇది ఎవ్వడు కూడా ఈ రిజర్వేషన్లను ముట్టుకోడు. నీ గ్యారంటీల సంగతి ఏందిరా అని అడుగుతావని అందరినీ మభ్యపెట్టనీకి, అందరినీ టాపిక్ డైవర్ట్ చేయనీకి కొత్త బూటకం పెట్టిండు. నువ్వు ముఖ్యమంత్రి గుడ్లు మోసుడేందా సభల? ఆ ముఖ్యమంత్రి లెక్కున్నాడు ఆయన పక్కకి. సరే, ఈ ముఖ్యమంత్రి అంటే అందరినీ తిట్టుకుంటా భాష వ్యవహారం రేవంత్ది అందరికీ తెలుసు. ఈ పెద్ద మనిషికి ఏందని ఆయన కూడా గుడ్లు మోస్తున్నాడు. ఈ డెబ్బై ఐదు సంవత్సరాలు జీవన్ రెడ్డి కూడా గుడ్లు పోస్తాడా? పక్కకు చెప్పాలా రేవంత్ రెడ్డికి, ఏమైనా నువ్వు ముఖ్యమంత్రి అయినా మర్చిపోయినావా అని చెప్పాలనా? చెప్పుడు పోయి ఈయన కూడా గుడ్లు మోస్తున్నాడు. ఈ గుడ్డు మోస్తాడా పోయి పార్లమెంట్కి ఓట్లేస్తే? కాబట్టి అంతా చిల్లర చిల్లర చేస్తున్నారు రాజకీయాలు, అబద్ధాలు చెప్తుర్రు, ప్రజల్ని మోసం చేస్తున్నారు. ఆ కేసీఆర్ మోసం చేసి చేసి ఆ కేసీఆర్ అన్న పదమూడు సంవత్సరాలు తెలంగాణ కోసం కొట్లాడిండు. ఇచ్చిన రోజులు రైతు బంధు ఇచ్చిండు, కరెంట్ ఇచ్చిండు, ఇంకోటి ఏంది మన అదేంది పెన్షన్ రెండు వేలకు పెంచిండు. అది అన్నీ అయిపోయినాక వేరే మస్తు వాగ్దానాలు, ఇండ్లు కట్టియాలి అంటే ఏందా ఏమంటారు అది, కుండలు పెట్టి బిందెలు ఎత్తుకపోయిండు, అది వేరే విషయం. కానీ కుండలనే పెట్టిండు, కుండ లేదు, బిందె లేదు, గుడ్డు లేదు, కాకరకాయ లేదు.